10 ఏళ్ల క్రితం వచ్చిన బిచ్చగాడుతో రికార్డులు బద్దలు కొట్టే బ్లాక్ బస్టర్ అందుకున్న హీరో vijay antony. Telugu హక్కులు కేవలం 50 లక్షలకు కొంటే 25 కోట్లకు పైగా వసూలు చేసిన హిస్టరీ దాంది. తర్వాత అతని నుంచి చాలా సినిమాలు వచ్చాయి. వాటిలో అత్యధిక శాతం బిలో యావరేజ్ లేదా డిజాస్టర్లు. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఏడాదికి కనీసం 2-3 రిలీజ్లు ఉండేలా చూసుకుంటున్నాడు. vijay antony కొత్త మూవీ మార్గన్ నిన్న సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా ఏపీ, తెలంగాణలో రిలీజ్ అయింది. ప్రమోషన్లు పెద్దగా చేయకపోవడంతో ప్రేక్షకుల దృష్టి దీని మీద పడలేదు. మార్గన్ కథ విషయానికి వస్తే ఇదో క్రైమ్ థ్రిల్లర్. రాత్రిపూట అమ్మాయిలను ఒక ఇంజెక్షన్ ద్వారా క్రూరంగా హత్యలు చేసే ఒక సైకో కిల్లర్ పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటాడు. ముంబై డీజీపీగా పనిచేసిన ధ్రువ్ కూతురు కూడా ఇతని చేతిలోనే ప్రాణాలు కోల్పోతుంది. దీంతో ఈ కేసుని పర్సనల్గా తీసుకున్న ధ్రువ్ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాడు. కానీ అతను ఊహించని స్థాయిలో క్లూస్ దొరకకుండా హంతకుడు వేసే ఎత్తుగడలు అంతు చిక్కకుండా ఉంటాయి. ఆ కిరాతకుణ్ణి ఎలా పట్టుకున్నారనేదే స్టోరీ. వినడానికి రెగ్యులర్ క్రైమ్ థ్రిల్లర్లా అనిపించినా ట్రీట్మెంట్లో వైవిధ్యం వల్ల మార్గన్ డిఫరెంట్గా అనిపిస్తుంది. దర్శకుడు లియో జాన్ పాల్ వీలైనంత సస్పెన్స్ని మెయింటైన్ చేస్తూ కిల్లర్ ఎవరో గెస్ చేయనివ్వకుండా నడిపించిన స్క్రీన్ ప్లే మార్గన్లోని ప్రధాన బలం. కొత్త ఆర్టిస్టు తమిళరివు పాత్రకు సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ని జోడించి ఇప్పటిదాకా ఎవరూ టచ్ చేయని పాయింట్ చూపించడం బాగుంది. సెకండ్ హాఫ్లో కొంత లాగ్ ఉన్నప్పటికీ మరీ విసుగు రాకుండా చేయడంలో లియో జాన్ సక్సెస్ అయ్యాడు. క్రైమ్ లవర్స్ని మార్గన్ నిరాశపరచదు. vijay antony కంపోజ్ చేసిన బీజిఎం బాగా కుదిరింది. థియేటర్ ఎక్స్పీరియన్స్లో టైంపాస్ చేయించే థ్రిల్లర్గా ట్రై చేయొచ్చు. చూస్తుంటే బిచ్చగాడు హీరోకి డీసెంట్ హిట్ దక్కేలానే ఉంది.